R J T V news, smart T V నేటి ముఖ్యాంశాలు భాగంగా.
సేవా రంగం బ‌లోపేతంతోనే తిరుప‌తి అభివృద్ధి - ఎమ్మెల్యే ఆర‌ణి, క‌మిష‌న‌ర్ మౌర్య. తిరుపతి నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ కమిటీ సమావేశం గురువారం ఉదయం కార్పోరేషన్ సమావేశమందిరంలో చైర్మన్ అయిన ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు అధ్యక్షతన జరిగింది. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు నాటికి నియోజకవర్గం ఏ విధంగా ఏఏ రంగాల్లో అభివృద్ధి జరుగుతుందనే అంచనాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వార్డు కార్యదర్శులు వివరించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పది మార్గదర్శకాల అమలుతో తిరుపతి అభివృద్ధిలో కీలక మైలురాయిని చేరుకోవడం సాధ్యమని committee vice chairman, convener, commissioner ఎన్.మౌర్య తెలిపారు. జీరో పావర్టీని సాధించడం కోసం పి నాలుగు విధానాన్ని అమలు చేయడంలో మార్గదర్శకులదే కీలకమని ఆమె చెప్పారు. మార్గదర్శకులకు తోడు బంగారు కుటుంబీకులను సమావేశానికి ఆహ్వానించారు. దీంతో నేరుగా బంగారు కుటుంబ సభ్యుల ఆవేదనను మార్గదర్శకులు విని తమ వంతు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. తిరుపతి నియోజకవర్గంలో ఏడువేల మంది బంగారు కుటుంబాలను గుర్తించారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు నాటికి పేదరికం లేని రాష్ట్రంగా నిలపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు నిర్ణయించి నియోజకవర్గ విజన్ యాక్షన్ ప్లాన్ను తయారు చేశారని ఎమ్మెల్యే ఆర‌ణి శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ, అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amarayya, superintendent engineer Shyam Sundar, municipal ఇంజనీర్లు తులసి కుమార్, గోమతి, హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్, డీసీపీ ఖాన్, రెవెన్యూ అధికారులు సేతు మాధవ్, రవి, మేనేజర్ హాసీం, డి ఈ లు, ఏసీపీలు తదితరులు పాల్గొన్నారు.